కందిపంట కొనుగోలుపై రైతులకు గురువారం palnadu జిల్లా వ్యవసాయ శాఖ సలహా మండలి చైర్మన్ కుర్రిసాయి మార్కండారెడ్డి అవగాహన కల్పించారు. దుర్గి మండల పరిషత్అభివృద్ధి కార్యాలయంలో రైతులకు ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రైతు లేనిదే రాజ్యం లేదని భావించి రైతు సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలనే ధ్యేయంతోనే పనిచేస్తున్నాడన్నారు. ప్రతి గ్రామంలో రైతులకు రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు తీరును తెలుసుకోవచ్చునని macherla వ్యవసాయ మార్కెట్ చైర్మన్ వెంకటేశ్వర్లు తెలిపారు. ఎంపీపీ ఏచూరి సునీత సాయిశంకర్ మాట్లాడుతూ రైతు పక్షపాతి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. అనంతరం రైతు భరోసా డిసెంబర్ మాసపత్రికను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సమతావాణి, దుర్గి మండల వ్యవసాయ అధికారి అమ్మిల్ రెడ్డి, ఏవో శివప్రసాద్, ఈవోపీఆర్డి గుప్తా, గ్రామ సర్పంచులు, ఏవో ఆఫీసులు సిబ్బంది, పలు గ్రామాల రైతులు పాల్గొన్నారు.
ఎంఎస్పి, ఈ ఎంఎస్పి అనేటువంటిది ఇంతకుముందు ఎప్పుడు కూడా రైతులకు సంబంధించి ఈ యొక్క వ్యాపారులు దళారుల చేతుల్లో మనం నష్టపోతూనే ఉన్నాం. రైతులకు సంబంధించి అవగాహన కార్యక్రమాలు కానీ ఎంఎస్పి రేట్స్ కానీ ఇంతకుముందు ఏ ప్రభుత్వం కూడా ప్రకటించిన దాఖలాలు లేవు. రైతులు నష్టపోకుండా రైతులు పంటలు కూడా ఈ వర్షాభావ పరిస్థితుల్లో కూడా పంటలు పొలాలు ఖాళీగా ఉంచకుండా ఏదో ఒక పంటలు వేయాల్సిందే. వర్షాభావ పంటలు మొన్న శనగలు జిల్లా వ్యాప్తంగా దాదాపు ఆరు వేల టన్నుల శనగలు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అలానే ఎకరానికి ఆరు క్వింటాలు నలభై వేలు వేసుకున్నా కూడా ఏదైనా దానికి ఐదు వేలు ఆరు వేల కంటే ఎక్కువ ఖర్చు కాదు. మనం కందులకి మందులు కొట్టేది కానీ అది కానీ పెద్ద లేదు. మందులు ఏదైనా ఒకసారి రెండు సార్లు ఏదైనా చిన్న ఇది చేయడం తప్ప పత్తి మిర్చి అంత మనకు కొట్టేటువంటిది లేదు. కాబట్టి ఎక్కువగా మనకి సరే కౌలు కానీ ఖర్చులు కానీ మొత్తం పోయి కూడా ఎక్కువ మొత్తంలో మిగలటానికి అవకాశం ఉంది. అది కూడా ఎంఎస్పి ఉంది. మీరు ఎవరికో దళారులకు అమ్మాల్సిన అవసరం లేదు. దాంట్లో దళారులకి అమ్మితే కాటా తేడా వస్తే, డబ్బులు తేడా వస్తే ఇచ్చినా ఇవ్వకపోయినా ఇబ్బంది అయింది. కానీ మీరు ఆధార్ కార్డుతో అనుసంధానం అనుసంధానం చేసుకొని ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుంటే ఒక వారం పది రోజుల్లోనే అమ్మినటువంటి ఆర్బీకేల ద్వారా రైతుల అకౌంట్లో డబ్బులు పడేటువంటి అవకాశాన్ని ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కల్పించబడింది. ఇదే క్రాప్స్ లాంటివి అనమాట. అలాంటివి కూడా అలవాటు చేసుకున్నప్పుడే మనం రైతులు ఎవరైనా సూసైడ్ చేసుకోవటం, రైతు నష్టపోవటం అనేటువంటి జరగదు. చిన్న దొడ్లో వేసుకున్న గార్డెన్ మీద కూడా హైదరాబాద్లో కొంతమంది పైన రూఫ్ పైన ఆ, పంటలు వేస్తున్నారు. కొంత ఆకుకూరలు, కొంత కాయగూరలు, కొంత పూలు, అలాంటివి కూడా. పూలు వేసుకోవడం కూడా మనకి నిన్న సుబ్బారెడ్డిపాలెంలో ఒక ఎకరం వేశారు గులాబీ తోట. సుబ్బారెడ్డిపాలెం, macherla మండలం సుబ్బారెడ్డిపాలెం ఎకరానికి పద్దెనిమిది వేలు సబ్సిడీ ఇస్తున్నారు. దానికి ఆ ఏర్పాటు కూడా చేయించాను ఫోన్లో హెచ్ఓ గారితో మాట్లాడి. అలానే అవతల బంతి పూలు వేశారు అప్పుడు రెండు ఎకరాలు, దానికి కూడా బంతి పూలు దానికి కూడా సబ్సిడీ ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపడతా ఉంది.